భాగవతంలో రెండు తీవ్రమైన వ్యతిరేక కోణాలు కనిపిస్తాయి. ఎనిమిదో గర్భానికి చచ్చిపోతావురా అంటే ఆ కనపడ్డ వాళ్ళందరినీ చంపేస్తున్నాడు కంసుడు. ఏడు రోజుల్లో చచ్చిపోతావురా అంటే ఇక మళ్ళీ నే చచ్చిపోకుండా ఉండడానికి ఏం వినాలో చెప్పండి అని కూర్చున్నాడు పరీక్షిత్తు. వీళ్ళిద్దరి వల్ల భాగవతం వచ్చింది. అది విచిత్రం. కాబట్టి పలికిన పలుకుల తిరగక చొలయక వంచనము లేక సుతుల రిపునకున్ అలగక ఇచ్చిన ధీరుండిల వసుదేవుండు తక్క ఇతరులు కలరే. అటువంటి ధీరుడు వసుదేవుడు తప్ప ఈ భూమి మీద ఇంకొకరు ఉంటారా? ఎంత ఏడ్చి ఉంటుందో దేవకీదేవి. కథ వినడం తేలిక, కానీ కథ విన్నప్పుడు మనసునందు కలిగిన ఆర్ద్రతయే పాపచింతనని పోగొడుతుంది. తప్పు, ఇటువంటి పనులు చేయకూడదు మనం అన్న భావన కలుగుతుంది. సరే, ఒకళ్ళు అయిపోయారు, ఇద్దరు అయిపోయారు, ముగ్గురు అయిపోయారు, నలుగురు అయిపోయారు, ఐదుగురు అయిపోయారు, ఆరుగురు అయిపోయారు. ఆరుగురు అయిపోయిన తర్వాత ఇక ఏడవ సంతానం కలగాలి.